చంద్రబాబు నాయుడు అటు జనసేన బీజేపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత ఉమ్మడిగా వీళ్ళ చిలకలూరుపేటలో ఒక సభ పెట్టారు. కానీ అది తీవ్రమైన అటర్ ఫ్లాప్. తర్వాత ఢిల్లీ బీజేపీ ముఖ్యులు ఎవరు కూడా చంద్రబాబు పవన్ కళ్యాణ్తో వేదిక పంచుకోవడానికి కూడా ఇష్టపడట్లేదు. దాని మీద ఇప్పటి వరకు చర్చ జరుగుతూ ఉంటే ఈరోజు మేనిఫెస్టో రిలీజ్ చేశారు మాస్టరు. ఈ ఎపిసోడ్ని ఎలా అర్థం చేసుకోవాలని నాకైతే తెలియదు. అది అర్థం అవ్వాలంటే ఎన్ని లక్షల పుస్తకాలు చదవాలో కూడా అది కూడా మీరు ఎవరైనా సెలవిస్తే బాబా బాబా మీకు పుణ్యం ఉంటుంది అన్నట్టు అడుక్కోవాలేమో. ఎట్లా అర్థం చేసుకోవాలరా ఓవరాల్ ఎపిసోడ్ని అని. చంద్రబాబు పవన్ కళ్యాణ్ బీజేపీ పొత్తు పెట్టుకున్నారు అంటే ఉమ్మడిగా ఏదైనా మేనిఫెస్టో రావాలి. కానీ చంద్రబాబు పవన్ కళ్యాణ్ మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఆ పక్కనే కూర్చున్నటువంటి బీజేపీ ఇన్ఛార్జ్ సిద్ధార్థనాథ్ సింగ్ ఎవరైతే ఉంటారో కనీసం ముట్టుకోవడానికైనా ఇష్టపడలేదు మాస్టరు. ఇట్లా మేనిఫెస్టో ఇట్లా ముట్టుకోలే. మేనిఫెస్టో మీద చంద్రబాబు పవన్ కళ్యాణ్ బొమ్మలు మాత్రమే ఉన్నాయి. సిద్ధార్థనాథ్ సింగ్ ఏమో దాన్ని అట్లా ముట్టుకోలే. దగ్గరికి పోయి తీసుకుపోయి ఇచ్చే ప్రయత్నం చేసేదాన్ని వద్దు బా అన్నారు. ఊర్లో భాషలో చెప్పాలి అంటే వీళ్ళిద్దరు రిలీజ్ చేసిన మేనిఫెస్టోని బీజేపీ ఎడంకాలతో ఎగిస్తానేంది అంటారు, ఎడంకాలతో ఎగిస్తానేంది అంటారు. ముక్కు పెళ్లి చేసుకున్న తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత ఒకే బెడ్రూమ్లోకి వెళ్ళి ఒకరు పైన ఒకరు కింద పడుకోవడం సినిమాల్లో చూస్తూ ఉన్నా కానీ ముగ్గురు పొత్తు పెట్టుకొని మేనిఫెస్టో మాత్రం ఇద్దరే రిలీజ్ చేసి మూడో వాళ్ళు అట్లా ముట్టుకొని కానీ ముట్టుకోలేదంటే మేనిఫెస్టోలో అంశాలు ఏమున్నాయో చంద్రబాబు పవన్ కళ్యాణ్ కథలు ఎవరైనా కనుక తర్వాత జనానికి కథలు తర్వాత చదువుతారు. ఫస్ట్ ఆ బీజేపీ వాళ్ళన్నా చెప్పండి, అరే బాబు మా మేనిఫెస్టో ముట్టుకోనన్నా ముట్టుకోండి అని. కూటమిలో పొత్తు పెట్టుకున్న నీ పార్ట్నర్కే మీ మేనిఫెస్టో నచ్చలే, పార్ట్నర్ నీ మేనిఫెస్టో ముట్టుకోవడానికి ఇష్టపడలే, ఇక మీరేందబ్బా చెప్పేది? మీరు చెప్పేది ఏంది, మేము వినేది ఏంది? జనాలు మీరు చెప్పేది ఏంది, మేము వినేది ఏంది? దాంట్లో ఏమున్నాయో తర్వాత చూద్దాం. ఫస్ట్ ఉన్నది మీ పార్ట్నర్కే ఇష్టం లేదు, ముట్టుకోను కానీ ముట్టుకోవట్లే. దానికి చంద్రబాబు ఏదో చెబుతుండు, ఎన్డీఏ జాతీయ స్థాయిలో ఒక మేనిఫెస్టో ప్రకటిస్తారు, రాష్ట్రాలలో వాళ్ళు ఎప్పుడు ఇన్వాల్వ్ అవ్వరా? తెలంగాణలో ఏమైంది? మొన్ననే కదా మేనిఫెస్టో రిలీజ్ చేశారు తెలంగాణలో. ఏ రాష్ట్రంలోనే కనుక మేనిఫెస్టో రిలీజ్ చేస్తారుగా, ఏంటో కాకమ్మ కబుర్లు చెప్తారేంటి? అసలు మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డి పదే పదే అంటుంటారు మోసాలు అబద్ధాలు మోసాలు అబద్ధాలని. మేనిఫెస్టో రిలీజ్ చేసేటప్పుడే మోసాలు అబద్ధాలు చెబితే ఇంకా దాన్ని ఏమన్నా అమలు చేసేటప్పుడు ఏం చేస్తారు? పద్నాలుగు లాగా మేనిఫెస్టో వెబ్సైట్ నుంచి కూడా తీసి చెత్తబుట్టలో పడేసి ఎవరిని అడిగితే గద్దించి అడగాల? అయ్యి నేను నేను ఎక్కడా చూడలేదయ్యా ఈ సంసారం ఏందో నాకు తెలియదు. పొత్తు పెట్టుకొని పక్కనే కూర్చొని మేనిఫెస్టో ముట్టుకొని కానీ ముట్టుకోకుండా పెట్టుకో మాస్టర్ అని ఒకతను తీసుకెళ్తే అబ్బా అని చెప్పి ఇసిరి దూరం కొట్టేయడం ఏంది?
ముగ్గురు పొత్తులో ఉండి ఇద్దరు మేనిఫెస్టో రిలీజ్ చేయడం ఏంది? భలే ఉన్నాయా జనానికి ఏంది మీరు చెప్పేది మేనిఫెస్టో గురించి? జనానికి మీరు చెప్పేది ఏంది? మీ పక్కన కూర్చున్న వాళ్ళతోటి, కలిసి ప్రయాణం చేస్తున్న వాళ్ళతోటి కదా ఫస్ట్ చెప్పాలి. ఓరిని బాజుగుల ఓ మస్తుందయ్యా నిజంగా వీళ్ళు. అసలు చంద్రబాబును బీజేపీ నమ్మట్లేదు. ఆ మేనిఫెస్టో అమలు చేయలేమని చెప్పి వాళ్ళకు తెలుసు. అలివిగాని హామీలు మా ఫోటో ఎందుకురా బాబు, అది అవుతుందా పోతుందా కాదు కదా. మళ్ళీ రేపు ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి ఊరు వాడ తిరిగి సాకిరేవుకెత్తున్నాడు, రేపు మళ్ళీ సాకిరేవుకేస్తే జాతీయ స్థాయిలో మా పరువు మొత్తం పోతుంది, మా మా నాన్న మమ్మల్ని వదిలే బాబు అని చెప్పి చంద్రబాబు దగ్గర వాళ్ళు వద్దయ్యా నువ్వు నువ్వు రిలీజ్ చేసుకో, మేము నిన్ను నమ్మం నిన్ను నమ్మం బాబు, మేము నిన్ను నమ్మం బాబు అని బీజేపీ గట్టిగా స్లోగన్ ఇచ్చేసినట్లుంది. మరి ఇప్పుడు ఏం చేసేది ఉంది వాళ్ళు ఇక్కడ? ఇప్పుడు వాళ్ళు ఏం చేసేది ఉంది? అరే ఇంత అద్దుమానమైన కూటమి అంట, ఒకరి మీద ఒకరికి నమ్మకం లేదు, ఒకరి మీద ఒకరికి రెస్పెక్ట్ లేదు, ఒకరు మోసం చేస్తున్నారని చెప్పి ఇంకొకరికి తెలుసు. వీళ్ళందరూ కలిసి మళ్ళీ ప్రజలకి ఏమో చేస్తారంట, ఓ కొండిస్వామి ఈయనే వాళ్ళు ఉన్నాం కదా అని చెప్పి ఏదేదో చెప్తారేంటి?